దేశ సరిహద్దుల్లో ఎంతటి ఉద్రిక్తతలు తలెత్తినా ప్రజలు ప్రశాంతంగా ఉండగలుగుతున్నారంటే సైనికులే కారణం. సైనికుడిగా త్రివిధ దళాలలో చేరి సేవలు అందించడానికి యువత ఎంతో ఉత్సాహం చూపుతున్నారు. దేశమాతకు సేవ చేసే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తారు కొందరు. ఆ యూనిఫాంలో ఫీలే వేరంటున్నారు ఆ యువ సైనికులు. NCC ద్వారా దేశ సరిహద్దుల్లో పోరాడేందుకు సిద్ధమవుతున్నారు ఆ యువదళం. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
నెల్లూరు జిల్లా వెంకటాచలంలో దేశ భవితను మార్చేందుకు యువతకు ఎన్సీసీ టెన్ ఆంధ్ర నావెల్ నవసైనిక్ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. త్రివిధ దళాల్లో కావాల్సిన నైపుణ్యాలను విద్యార్థులకు ఇక్కడ నేర్పిస్తున్నారు. మూడేళ్లుగా ఈ శిక్షణా కేంద్రం విద్యార్థులకు వివిధ అంశాల్లో శిక్షణ ఇస్తోంది. ఆయా అంశాల ప్రాతిపదికన సర్టిఫికెట్లు అందజేస్తోంది. ప్రస్తుతం వెంకటాచలంలో టెన్ ఆంధ్ర నావెల్కు చెందిన ఎన్సీసీ యూనిట్ ఇంజనీరింగ్ విద్యార్థులు శిక్షణ పొందుతున్నారు. వీరిలో డ్రిల్, గన్ ఫైరింగ్, ట్రెక్కింగ్ వంటి అనేక అంశాల్లో వివిధ రాష్ట్రాల్లో శిక్షణ పొందిన సి సర్టిఫికెట్, ఏ సర్టిఫికెట్ అందుకున్న వారు ఉన్నారు. ఎన్నో కఠిన పరీక్షలు ఎదుర్కొని విద్యార్థి దశలోనే వీరంతా దేశం కోసం పోరాడి త్రివిధ దళాలకు అండగా నిలబడేందుకు సిద్ధమవుతున్నారు. ఎన్సీసీ క్యాడెట్గా శిక్షణ పొందడం పట్ల తమకు గర్వంగా ఉందని అంటున్నారు ఈ విద్యార్థులు. ఎన్సీసీలో క్యాంపులు ఏర్పాటు చేసి వేరే రాష్ట్రాల్లోనూ శిక్షణ ఇస్తున్నారు. దీనివల్ల తమకు అక్కడి సంస్కృతి సంప్రదాయాలు తెలుసుకునే అవకాశం కలిగిందని అంటున్నారు విద్యార్థులు. తమలో భాషా నైపుణ్యాలు మెరుగుపడ్డాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఎన్సీసీ అనేది నాకు చాలా నేర్పించింది. ఫస్ట్ మెయిన్గా నా లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా బిల్డ్ చేసుకోవాలో నేర్పించింది. ఎన్సీసీ వల్ల నాకు రెస్పెక్ట్ అనేది చాలా బిల్ట్ అయింది. ఫ్రెండ్షిప్ అనేది కూడా ఇంకా చాలా బిల్ట్ అయింది. ఎన్సీసీలో జాయిన్ అయిన తర్వాత నాకు ఒక గోల్ సెట్ చేసుకున్నాను, డిఫెన్స్లో జాయిన్ అవ్వాలని చెప్పి. రా ఏజెంట్గా నేను జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. ఎస్ఎస్బి క్రాక్ చేసి తర్వాత డిఫెన్స్లోకి అంటే తర్వాత ఇంటెలిజెన్స్కి అప్లై చేయాలనుకుంటున్నాను.
ఈ యూనిఫామ్ వల్ల మాకైతే వాల్యూ అనేది ఇంకా పెరిగింది. బోర్డర్స్లో ఆర్మడ్ ఫోర్సెస్ మన భారతదేశం కోసం ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళు అక్కడ కష్టపడుతుంటే వాళ్ళలాగా మేము అవ్వాలని చెప్పేసి మా సార్స్ మమ్మల్ని ప్రిపేర్ చేసి ఎన్నో టెస్టులు పెట్టి మమ్మల్ని సెలెక్ట్ చేసుకొని కాలేజ్ వైజ్లో మాకు ఇక్కడ శిక్షణ అనేది మా అందరికి ఇస్తున్నారు. ఇక్కడ ఆర్మడ్ ఫోర్సెస్లో మేము జాయిన్ అవ్వడానికి మేమైతే బీ ప్రిపేర్గా ఉన్నాము.
ఎన్సీసీలో ఉంటే ఎన్నో నైపుణ్యాలను నేర్చుకోవచ్చంటున్నారు వీరు. క్రమశిక్షణ, మంచి నడవడిక, హుందాతనం అలవరుతాయని, ఐక్యత, నాయకత్వ పటిమ గురించి తెలుసుకోవచ్చని చెబుతున్నారు. శిక్షణ కఠినంగా ఉన్నా జీవితానికి ఎంతో నేర్పిస్తుందని చెబుతున్నారు. శరీరం కూడా ఫిట్గా ఉంటుందని అంటున్నారు.
ఈ క్యాంప్లో మాకు ఇప్పుడు ప్రస్తుతం స్క్రీన్ టెస్ట్ జరుగుతుంది ఆల్ ఇండియా నౌసైనిక్కి.
ఈ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా మేము ఆల్ ఇండియా నౌసైనిక్ టెస్ట్కి సెలెక్ట్ అవుతాము. దీనిలో మాకు వేరియస్ కేటగిరీస్ ఉంటాయి. సీమెన్షిప్ ఉంటుంది, డ్రిల్ ఉంటుంది, వెపన్ డ్రిల్ ఉంటుంది, బోట్ పుల్లింగ్ ఉంటుంది, ఇంకా చాలా ఉంటుంది. అన్నిటికన్నా ఎక్కువ బెనిఫిట్ ఏంటంటే ఎన్సీసీలో ఎన్సీసీ కానీ ఎన్సీసీ క్యాంప్స్ ద్వారా కానీ ఏంటంటే మన పర్సనల్ డెవలప్మెంట్, మన క్యారెక్టర్ కానీ మన బోల్డ్నెస్ కానీ పెరుగుతుంది.
నేను ఇక్కడ ఎన్సీసీలో జాయిన్ అయిన తర్వాత ఇదే ఫ ఇదే నా ఫస్ట్ క్యాంపు. ఇక్కడ సీనియర్స్ అందరూ చాలామంది చాలా national camps, R D C, pre R D C camps చేస్తున్నారు. నాకు అలా చేయాలని ఉంది. ఈ సర్టిఫికేట్ తీసుకోవడం వల్ల అయితే ఎడ్యుకేషన్ పర్పస్లో కూడా ఈ బీ సర్టిఫికేట్ ఉంటే మనం ఎంఎస్ చేయాలన్నా ఏది చేయాలన్నా ఈ సర్టిఫికేట్ బాగా యూజ్ అవ్వద్ది. అంటే మీరు ఎన్సీసీలో జాయిన్ అవడం వల్ల చాలా అంటే చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి యూత్కి. జాబ్స్ పర్పస్ అయితే చాలా ఎక్కువ. నేను ఖచ్చితంగా డిఫెన్స్ ఆఫీసర్నే అవుదాం అనుకుంటున్నాను.
శిక్షణలో అబ్బాయిలు అమ్మాయిలు అనే భేదభావం కనిపించదని అంటున్నారు నవ సైనికులు. ఎన్నో సాహసాలు, గన్ ఫైరింగ్ చేస్తామని తమ అనుభవాలను వెల్లడిస్తున్నారు. ఇవే కాక అవగాహన ర్యాలీలు అనేకం నిర్వహిస్తున్నామని తెలిపారు. దేశం కోసం సరిహద్దుల్లో కష్టపడుతోన్న సైనికులతో తాము కలిసి సేవ చేస్తామని చెబుతున్నారు.
సో మా సార్స్, మా సిటిఓ సార్ ఎన్సీసీ విధానం చెప్ నేర్పించారు. ఎన్సీసీ వల్ల ఏం జరుగుతుంది, ఏంటి మనకున్న బెనిఫిట్స్ ఏంటి అని చెప్తే మేము బాగా మోటివేట్ అయ్యి ఏ సర్టిఫికేట్ జాయిన్ అయ్యాం. అక్కడ మాకు ఎలా డిసిప్లిన్గా ఉండాలి, అమ్మాయిలకి అబ్బాయిలకి ఈ రోజుల్లో పెద్ద వాల్యూ ఇవ్వరు ఇచ్చేవాళ్ళు కాదు. బట్ ఎన్సీసీలో మాత్రం అమ్మాయిల్ని అబ్బాయిల్ని సేమ్గా చూస్తారు. సో ఏ పని చెప్పినా సరే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ తేడా లేకుండా చేస్తారు.
నాకు ఎన్సీసీ అంటే చాలా ఇష్టం. ఎన్సీసీ గురించి ఏం తెలియకుండానే ఎన్సీసీలో అయితే జాయిన్ అయ్యాను. ఎన్సీసీకి వచ్చిన తర్వాత చాలా అయితే తెలిసినవి. నేను ఎన్సీసీలోకి వచ్చిన తర్వాత నాకైతే నేషనల్ క్యాంప్స్ అయితే చేయగలిగాను. బయట స్టేట్స్కి అయితే వెళ్ళి వాళ్ళతో కమ్యూనికేషన్ అయితే జరుపుకున్నాను. ఎన్సీసీలో జాయిన్ అయిన దానికి నేను చాలా ప్రౌడ్గా అయితే ఫీల్ అవుతున్నాను. ఒక ఓన్లీ ఆర్మీలోనే కాకుండా నేవీలో కూడా చాలా అయితే పోస్టులు అయితే ఉన్నాయి. నేనైతే అలానే వెళ్ళి చేయాలనుకుంటున్నాను. దేశం కోసం సర్వీస్ అయితే చేయాలనుకుంటున్నాను.
వెంకటాచలం టెన్ ఆంధ్ర నావెల్ శిక్షణా కేంద్రంలో త్రివిధ దళాల్లో ఎక్కడైనా పనిచేయగలిగేలా అన్ని విధాలా శిక్షణ ఇస్తున్నామని అక్కడి శిక్షకులు తెలిపారు. ఇవి విద్యార్థులకు జీవితంలోనూ చాలా చక్కగా ఉపయోగపడతాయని అంటున్నారు. ఇప్పటికే ఇక్కడి నుంచి ఆరు వందల మందికి పైగా ట్రైన్ అయి వెళ్లారని చెబుతున్నారు coach lieutenant commander Ganesh.
Is conducting an annual training camp for about six hundred cadets at Akshara Vidyalaya, Venkatachalam. In this camp, all cadets will be trained for parade and again sports. They'll be given a, more leadership qualities. It is helpful for them in their lives. The main aim of the camp is for the senior cadets assessment and training for uh, various I G C camps, R D C camp, and again All India Nausainik camp. And for junior cadets, this is the only camp they'll be attending in the entire N C C tenure. So most of the things like how to become a responsible citizen will be taught to all the junior cadets.
భవిష్యత్తులో సరిహద్దు సైనికుల్లా జీవించాలని, దేశానికి సేవ చేయడమే తమ లక్ష్యమని చెబుతున్నారు వీరంతా. ఎన్సీసీ వల్ల ఎన్నో లాభాలున్నాయని, అందులో ట్రైన్ అవ్వడం తమకు గర్వంగా ఉందని అంటున్నారు ఈ నవ సైనికులు.